అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు VVR Telugu channel. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొరట్లగూడి గ్రామానికి చెందిన రైతు మురళీ గారితో ఉన్నామండి. వారు వారికున్న వ్యవసాయ భూమిలో కొంత భాగంలో షెడ్డు నిర్మాణం చేసుకొని నాటుకోళ్లని పెంచుతూ, అమ్మే వారి దగ్గర నాటుకోళ్లను కొంటూ, కావలసిన వారికి నాటుకోళ్లను అమ్ముతూ, వాటికి సంబంధించిన గుడ్లను కూడా కావాలనుకున్న వారికి అమ్ముతూ ఒక వ్యాపారాన్ని నడిపిస్తున్నారండి. అసలు వీటికి ఎలాంటి దానా ఇస్తున్నారు, వీటిని ఏ ధరలో వీళ్ళు కొనకరావడం జరుగుతుంది, కావలసిన వారికి ఏ ధరలో అమ్ముతున్నారు, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మురళీ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అందరూ కోళ్ల ఫామ్లు చిన్న పిల్లలు తీసుకొచ్చి ఫామ్ని స్టార్ట్ చేస్తుంటారు.
అవును.
మీరు రైతుల దగ్గర నుండి పెంచిన కోళ్ళని కొనుక్కొని అమ్మాలి అనే ఆలోచన, ఈ విధంగా వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది సార్?
నమస్కారం అండి. నా పేరు మురళి అండి. నాది ఈ కొరట్లగూడెం అండి గ్రామం, ఇక్కడ నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మామూలుగా మా అమ్మ నాన్న ఇక్కడే ఉంటారండి. మా సొంత ల్యాండ్ ఇది, 3 ఎకరాలు జోమ తోట మొత్తం. అమ్మా నాన్న ఇక్కడే ఉంటారు. నాది ఆటోమొబైల్ షాప్ నేలకొండపల్లిలో, నేను ఖమ్మంలో ఉంటా. మామూలుగా జోమ తోట ఈ సంవత్సరం 2 సంవత్సరాల క్రితం వరకు మేమే పండించి మేమే కాయలు అమ్ముకునే వాళ్ళం. ఇక వాళ్ళకి వల్ల కావట్లేదు, నీళ్లు కట్టాలి, పాదులు చేయాలి, కూలి పెట్టినా వర్కౌట్ కావట్లేదు. ఆ ఉద్దేశంతో జోమ తోట కౌలుకి ఇచ్చేసినాం. పంట వరకు కౌలుకి ఇచ్చేసాం. అది 1,00,000 రూపాయలకి ఇచ్చేసాం, వాళ్ళు అమ్ముకుంటారు. ఇంకా అమ్మ నాన్న ఖాళీగా ఉంటున్నారు, మన సొంత ల్యాండు. నేనేం కొండపల్లిలో ఆటోమొబైల్ షాపు, నేను ఖమ్మంలో ఉంటా. వీళ్ళకిగా మామూలుగా ఏదో కాస్త కాలక్షేపం అయిద్దనే ఉద్దేశంతో మామూలుగా మన యూట్యూబ్లలో సెర్చ్ చేశా, మేము తెలుగు అవి చూసి అన్ని చూసాం. చూసి నాటుకోళ్ళ ఆల్రెడీ మా అమ్మకి నాటుకోళ్లలో అనుభవం ఉంది. ఇంతకుముందు ఆల్రెడీ నాటుకోళ్ళు పెంచాం.
ఓకే.
నాటుకోళ్ళు మనకి ఎప్పటి నుంచో ఉంది. అమ్మకు తెలుసా, అమ్మ ఎన్ని గుడ్లు వేస్తే అన్ని పిల్లలు చేస్తాయి, మనకు అనుభవం ఉంది. ప్లస్ చూసా, సెర్చ్ చేశా, మన సొంత ల్యాండే కదా, వర్కర్లతో పని లేదు, అమ్మ నాన్న ఉన్నారు. ఒకసారి షెడ్ వేసి వదిలిపెట్టినాం అనుకోండి, అవే తిరుగుతాయి.
అవును.
మామూలుగా ఆటోమేటిక్ గుడ్లు పెడుతుంటాయి, గుడ్లు పోతుంటాయి. మీట్ పర్పస్ ఒరిజినల్ నాటండి. మనం పెట్టే పర్పస్ ఏంటంటే ఒరిజినల్. బయట మామూలు మార్కెట్లో అసిల్ జాతి అని అవి అనేవి దొరుకుతున్నాయి. సరే, అసిల్ క్రాస్ అనేది తమిళనాడులో ఉంది అసలు. అది మొత్తం తమిళనాడులో పెద్ద పెద్ద ఫామ్స్ ఉన్నాయి. అదేమైందంటే సార్, అసలు అది మన బాయిలర్ కోడెట్నో అది రంగు కలర్ది. అది ఏమైతుందంటే వెయిట్ వస్తుంది, వెయిట్ 3 కేజీల వరకు వస్తుంది. అది పెట్టే 3 కేజీల వరకు వస్తుంది. కాకపోతే దాన్ని ఒక్కసారి తిన్నోళ్ళు మళ్ళీ రెండోసారి రారు. అది సేమ్ బాయిలర్ టేస్టే ఉంటుంది, మన ఒరిజినల్ నాటుకో టేస్ట్ ఉండదు. అది ఏమైందంటే నాకు నేను నందిగాం దగ్గర నాకు తెలిసిన వాళ్ళు ఫామ్ పెట్టారు. ఫస్ట్ నేను ఫామ్ పెట్టేటప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దామని వెళ్ళా. వాళ్ళు మామూలుగా నెల్లూరు దగ్గర తీసుకొచ్చారంట పిల్లలు. పిల్ల 25 రూపాయలు 30 రూపాయలకి ఇచ్చారంట. తీసుకొచ్చారు. వాళ్ళ ఫీడే వాడాలి, ఆ ఫీడ్ కూడా వాళ్ళే ఇస్తారు, ఆ ఫీడ్ వాడాలి. తీరా చూసా నేను పోయేసరికి వాళ్ళ దగ్గర 2 కిలోల దాకా అయినాయి కోళ్ళు. కోళ్ళు అసలు బాగలేవు, మొత్తం తోకలు ఊడిపోయి, జుట్టు ఊడిపోయి, మెడ మీద ఊడిపోయి. అసలు మామూలుగా మళ్ళా అంటే వాళ్ళు ఆ కోళ్ళు చూస్తే వాళ్ళు తినాలనుకున్న తిండు.
అసలు నేను అనుకున్నా అసలు అసిల్ అంటే ఏందని అప్పుడు తెలుసుకున్నా. అది తమిళనాడుది, అసలు అది ఒరిజినల్ Natukodi కాదు అది. కాకపోతే కొంతమంది ఫార్మ్స్ ఏంటంటే అసిలని తీసుకొచ్చి పెట్టి చాలా లాస్ పోయిన వాళ్ళు ఉన్నారు. దానివల్ల కూడా ఎవరు కొనక వాటిని ఏంటంటే ఇప్పుడు నా నాటుకోళ్ళు ఉన్నాయంటే బయట ఓపెన్ వదిలేస్తా, నా జోన్ తోటలో తిరిగేస్తాయి. నేను మేత పెట్టకపోయినా ఏం లేదు అసలు. వాటి కంపల్సరీ మేత పెట్టాలి, మొక్కజొన్నలు తీసుకురావాలి, మేత పెట్టాలి. నేను అన్ని ఆలోచించి అది తీసుకొస్తే లాస్ పోతున్నా. అసలు అవి మన దగ్గరికే రానిలేదు. మన ఫామ్లో అసిలు అన్నదే లేదు. ఒరిజినల్ నాటు, ప్యూర్ నాటు, ఎవరు వచ్చి చూసుకున్నా కూడా బరాబర్ కనపడతాం మనకి. ఒరిజినల్ నాటు అనమాట మంది. అసిల్ అనేది మన దగ్గరకు రానిలేదు అసలు. అది ఏంటంటే అండి, అది ఒక్కసారి అసిల్ అనేది మన షెడ్లో ఉంటే వాటి వల్ల లాభం ఎక్కువ, అసిలికే లాభం ఎక్కువ. తెలియని వాళ్ళకి మనం 3 కిలోలు ఉంటుంది, 3 4 1200 వస్తాయి. ఒరిజినల్ నాటు కూడా కేజీ బావే ఉంటుంది, నాకు 500 వస్తాయి. లాభం ఎక్కువ అదే ఉంటుంది. కానీ ఒక్కసారి పలానా వాళ్ళ ఫామ్లో అసిల్ జాతి కోళ్ళే అమ్ముతున్నారని పేరు పడితే మళ్ళీ ఇంకోసారి మన దగ్గరకు రారు. ఆ ఉద్దేశంతో అసలు నేను రానే రానేలేదు. మొత్తం ఒరిజినల్, మొత్తం చుట్టూ తిరిగి అంతా సెర్చ్ చేసి ఒరిజినల్ కోళ్ళే కొనుక్కొచ్చుకున్నా. పంజాబ్ జాతి కోళ్ళు, నాటుకోళ్ళు, చీమ కోళ్ళు మొత్తం రైతుల దగ్గరే, మొత్తం ఊళ్ళలో తిరిగి రైతుల దగ్గరే తెచ్చుకున్నా. నేను ఏ ఫాముకు పోలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. ఫాముకు పోతే అన్ని అసిళ్ళు ఉన్నాయి, మనకు లాభం కూడా వస్తుంది. కానీ నేను వాడి జోలికి పోలేదు. చికెన్ షాప్ వాళ్ళు అయితే అసిలు పోతే వాళ్ళు తీసుకోరు అసలు. వాళ్ళు కేజీ 150 అంటారు. కాకపోతే రైతులకు అమ్ముకోవచ్చు మనం. కానీ వాళ్ళు ఒకసారి తింటే రెండోసారి రాడు. అరే పలానా వాళ్ళ ఫామ్లో అసిలే ఉన్నాయి వద్దంటే మన వ్యాపారం దెబ్బతింటది. నాకు నాటుకోడు అనుకోండి సార్, ఇప్పుడు అసలు అట్ట వదిలేసినా జొన్న తోటలో తిరుగుతాయి. నేను ఏం మేత పెట్టిన అవసరంలే. పొద్దున్న అమ్మొస్తుంది, వదిలేస్తుంది, తింటే సాయంత్రం వచ్చేస్తాయి. 6 నెలలకు ఇంకా 6 నెలలకు అమ్ముడు పోయినా నాకు నాసు లేదు. నేను వాటికి మేత పెట్టేది లేదు. మామూలుగా ఒక్క వడ్లు కొంటా అండి, అది కూడా తక్కువ. వడ్ల మిల్లులు ఏంటంటే వేస్ట్ వస్తుంది, మట్టి నూకలు వేస్ట్ ఉంటుంది. ఆ వేస్ట్ మనం తక్కువకి ఇస్తారు. మా చుట్టాలదే మిల్లు ఉంది, తక్కువకి ఇస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర తీసుకొచ్చి ఒక్కసారి పోతాం అండి. ఉదయం ఒకసారి పోతాం, సాయంత్రం ఒకసారి పోతాం. మామూలుగా ఏంటంటే నాకు కూరగాయలు ఉంది, కొట్టు కూరగాయల షాప్ ఉంది. అమ్మా నాన్న ఖాళీగా ఉంటే మన తోటలో బండి కూరగాయలు అమ్ముతారు. టమాటాలు, దోసకాయలు ఇవి మిగిలిపోయినాయని ఒక మేతకేస్తుంటారు. ఇక ఇవి తినే బతుకుతాయండి. ఇక నాకు దాటి వల్ల వేరే పెట్టుబడి లేదు, నాకు ఏం లేదు. ఇక దానివల్ల నాకు సంతోషంగా ఉంది, నాకు లాసు లేదు. ఇంకొక 3-4 నెలలు అయినాయి అనుకోండి, ఇంకా నా షెడ్ కూడా నిండిద్ది. ఇంకా నా టార్గెట్ ఏంటంటే 1500 కోళ్ళు చేయాలి ఈ షెడ్లో. 1500 కోళ్ళు చేసిన తర్వాత మొత్తం రావాలి. అప్పుడు ఏంటంటే మనకు ఆదాయం కనపడిద్ది. ఇక ప్లస్ నాకు ఇది పార్ట్ టైం అంటే దీని మీదనే నేను వ్యాపారం చేయాలా, నేను బతకాలని లేదు.
ఓకే.
నాకు ఆటోమొబైల్ షాప్ ఉంది, నేను బతకడానికి. అమ్మోళ్ళు కూరగాయలు అమ్ముకుంటారు, జొన్న తోట ఉంది, నాకేం లేదు. కాకపోతే నాకు ఇది ఒక సంతోషం పెట్టాలనిపించింది, ప్యాషన్ పెట్టాలి.
ఒక ప్యాషన్.
నాకు కూడా ఆదివారం ఆదివారం ఇక్కడికి వస్తాం. ఇది లేదనుకోండి మేము ఖమ్మంలో ఉంటాం, అమ్మోళ్ళు ఎక్కడ ఉంటారుగా, వీళ్ళు ఎక్కడ మేము అక్కడేగా. ఇప్పుడు ఏమైంది, ఇది ఉండేసరికి పిల్లగాళ్ళు కూడా వస్తున్నారు, వెళ్దాం బా అంటున్నారు. ప్లస్ మనకు ఒక పక్క ఉంటే ఒక మామూలుగా ఆదాయం ఉంటుందిగా, పార్ట్ టైం అన్నట్లేగా. ఆ ఉద్దేశంతో పెట్టా, సంతోషంగా ఉన్నాం. మొత్తం బోన్స్ చేపించా, మొత్తం జాలి చేపించా, పిల్లి రాదు, పాము రాదు, ఏమి రాదుగా, అంతా సంతోషంగా ఉందండి. ఇక అట్లా నడిపిస్తాను, అంత హ్యాపీగా.
Okay sir.
కోళ్ళు పెడుతుంటే అండి అందరు అందరగా ఇబ్బంది అయింది, మీరు మనుషులు లేకుండా మీరు ఎట్ట చేసుకుంటారు ఏందన్నారు.
ఆ!
మాకు అట్లాంటి ఇబ్బందే లేదండి మాకు అసలుకి.
ఆ!
సాయంత్రం టయానికి దాంట్లో కొత్త ఉదయం లేస్తాం, తాళాలు తెస్తాం, మంచిగా వదిలి పెడతాం, మేత పోతాం,
హ్మ్.
వద్దు అసలే.
మా పని మేము చేసుకుంటాం. కొద్దిసేపాకి వచ్చి నీళ్లు పెడుతుంటాం, మందు పోతుంటాం.
హ్మ్.
ఒక కోళ్ళు ఏదైనా మెత్తబడే చూసుకుంటామండి.
హ్మ్.
చూసుకోగానే కూడా అది ఏందో మెత్తగుందని డాక్టర్ గారిని పిలిచి చూపిస్తే ఇంజక్షన్లు చూపిస్తాడు.
హ్మ్.
అవి తీసుకొచ్చి మేమే చేసుకుంటాం అనమాట. కోళ్ళకి
మీరే చేస్తారు.
మేమే వేస్తాం.
ఇంజక్షన్లు మేమే చేసుకుంటాం అనమాట.
ఇక ఒకసారి వచ్చి
ఆ!
ఒకసారి చూపించారు, ఇట్లా చేయండి అమ్మా, ఇట్లా చేయండి అమ్మా అన్నారు.
చూపించారు వాళ్ళు, ఇంక మేమే చేసుకుంటాం.
ఆ!
ఊరికే డాక్టర్ గారిని పిలవటం ఎందుకు, ఇబ్బంది పడటం ఎందుకని ఆ ఇంజక్షన్లు కూడా మేమే పోసుకుంటాం అనమాట.
ఆ! హ్మ్.
ఆ కోళ్ళకు మందులు కలిపి వేసుకోవడం, కోళ్ళకు మందులు నీళ్ళు పోసుకోవడం. అందరు అన్నారుగా మీరు అమ్మో కోళ్ళు పెడుతున్నారు, మీకు ఎంత ఇబ్బంది అయిద్దో చేయడానికి, కోళ్ళది పడదు అన్నారు.
హ్మ్. ఆ!
అన్న మాకు అటువంటి ఇబ్బందే లేదండి.
హ్మ్.
2 రోజులకోసారి కోళ్ళ షెడ్ శుభ్రం చేస్తాం, క్లీన్ చేస్తాం, నీళ్ళు కొట్టుకుంటాం, మందు కూడా కొట్టం, మందు కూడా కొట్టరండి.
మామూలు మందు కూడా స్ప్రే చేస్తామండి, పెయిన్ పడకుండా స్ప్రే ఇచ్చారు.
హ్మ్.
ఇంతవరకు మనకు పెయిన్ అన్నది లేదు అసలేగా.
ఇంతవరకు కోడి పేను పడ్డదనేదే లేదండి.
హ్మ్.
మామూలుగా ఇళ్లలో వాళ్ళు
వారానికి ఒకసారి మందు కొట్టేస్తుంటాం.
హ్మ్.
కోడి పేను పడది, మీరు ఏం మందు కొడుతున్నారు మాకు చూపించండి అంటారు.
హ్మ్.
మాకు ఇంతవరకు కోడి పేను పట్టడం కానీ, కోళ్ళు ఏమైనా ఇబ్బందులు పెట్టడం కానీ, సావడం కానీ ఇంతవరకు లేదండి మాకు.
ఓకే.
మాకు మటుకు హ్యాపీగా ఉందండి కోళ్ళ విషయంలో అయితే.
హ్మ్.
ఇంకా దాని తోడండి మామూలుగా అందరు ఇప్పుడు నేను చాలా చూసా యూట్యూబ్లలో ఇంక్యుబేటర్లను తీసుకొచ్చి గుడ్లు పొదిగిస్తున్నారు. అలా కూడా చేయట్లే.
హ్మ్.
మీరే పొదిగేసుకుంటారండి కోళ్ళు.
పెట్టిన గుడ్డు పెట్టినట్టు కోడి 20 గుడ్లు పెట్టిద్దండి, మినిమం 15 నుంచి 20 పెట్టిద్ది.
హ్మ్.
ఒక 10 అమ్ముతున్నాం, 10 కోడికి వేస్తున్నాం.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే పిల్ల హెల్తీగా ఉంటుంది.
అవును.
ఇంక్యుబేటర్లు వేస్తే ఏమవుతుందంటే నేను చూసే మొత్తం అదేదో బ్రూడింగ్ చేయాలంటారు, లైట్ పెట్టాలంటారు, అదంతా పెద్ద రిస్క్ కాదు, ఏం లేదు.
ఆ! అది న్యాచురల్ ప్రాసెస్ కాదు. అవును.
మీకు ఇప్పుడు అంతా చూపిస్తాను నేను, మొత్తం పొదగేసాను తట్టల్లో, న్యాచురల్ పద్ధతే.
హ్మ్.
పొదగేస్తాం, 10-15 కోళ్ళు గుడ్లు వేస్తాం, 10 పిల్లలు చేస్తుంది, ఆరాంగా తల్లెమ్మడి తిరిగిద్ది, సంతోషంగా.
హ్మ్. ఓకే.
ఎప్పుడు చూసినా 15 కోళ్ళు
నూకలు పోతాం, ఫస్ట్ నూకలు పోస్తాం
హ్మ్.
పొదిగేసిన కోళ్ళే ఉంటాయండి మాకు.
ఆ!
మామూలుగా ఒక 10 రోజుల వరకు వాటికి నూకలు పోస్తుంటాం ఇక అంతే.
హ్మ్.
ఫస్ట్ చిన్న పిల్లలకి, తర్వాత ఆటోమేటిక్గా తోటలో తిరుగుతుంటే పురుగు పూసి తింటుంటాయి.
హ్మ్.
మామూలుగా మోటార్ ఉందండి, నీళ్ళు వేస్తుంటాం, మనకి దోమ తోట నీళ్ళు కడతాం కదా, మంచిగా తింటాయి, వచ్చి చెట్ల కింద పండుకుంటాయి.
ఆ! హ్మ్.
ఇంకా వేరే వాటికి ఏ బాధ లేదు మనకి. ఇక ఇంకా అదండి.
హ్మ్.
ఇక
ఇప్పుడు వేరే దగ్గర నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళే వందల సంఖ్యలో ఎవరన్నా అమ్మేవాళ్ళుంటే మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఒరిజినల్ నాటుకోడి అయితే తీసుకుంటా అండి, అసిల్ జాతి అయితే తీసుకోను.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ నాటుకోడి వేరే వాళ్ళ దగ్గర ఉంది అంటే నేను పోయి చూసుకొని వచ్చి 300 రూపాయలు కిలో తీసుకుంటా.
హ్మ్. హ్మ్.
లేదు ఇంకొంచెం మంచిగా ఉంది అంటే 320.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి ఇక జాతి కోడి బాగుంది మనకు దానివల్ల 350 వరకు తీసుకుంటా అండి.
హ్మ్.
100 ఉన్నా తీసుకుంటా, 50 ఉన్నా తీసుకుంటా, 200 ఉన్నా తీసుకుంటా.
హ్మ్.
అది నేను
ఎవరైనా వచ్చి మీ ఫామ్‌లో ఉన్న కోళ్ళు మొత్తం కూడా ఒకేసారి మొత్తంగా తీసుకుంటా అంటే మీరు అమ్మగలరా?
అమ్ముతా అండి.
హ్మ్.
కిలో 400 రూపాయల లెక్క నాటుకోళ్ళు వరకు కిలో 400 ఇస్తా. నేను పెద్ద జాతి పట్టుకొచ్చా, ఒక్కొక్క పుంజు 3000 రూపాయలు పట్టుకొచ్చా, ప్లస్ పెట్టలు 1500 2000 రూపాయలు కూడా పట్టుకొచ్చా.
హ్మ్.
అవి మామూలుగా వాళ్ళకి చూసినా అర్థమైపోద్దండి నాటుకోడికి దానికి తేడా ఉంటుంది.
అవును.
దానివల్ల మనకు యూజ్ అయిందంటే సార్ అది మనకి పెట్ట అమ్ముకున్నా కూడా మామూలుగా 6 నెలలు 7 నెలలు కాగానే 2.5 నుంచి 3 కేజీలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది మన మీట్ పర్పస్ అమ్ముకున్నా కూడా మనకి లాభం ఉంటుంది, లాస్ ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్.
అట్లా ఒరిజినల్ నాటుకోడి 400కి ఇచ్చేద్దాం, అదనుకోండి శాలరీ లెక్క ఇచ్చేద్దాం, 1500 వరకు ఉందండి అది.
హ్మ్.
అట్లా ఎవరైనా అడిగినా కూడా నేను ఇచ్చేస్తా.
ఓకే.
మామూలు తెలిసిన వాళ్ళ దగ్గర ఒరిజినల్ నాటుకోళ్ళు చూద్దామనేది మొత్తం సెర్చ్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సెర్చ్ చేసి ఆలోచించి మొత్తం లెక్కేసా ఇది ఎంతకు వస్తుంది, అసలు మనకు వర్కౌట్ అయిద్దా కాదా, అసలు అది కూడా లెక్కేసుకున్నాం ఫస్ట్.
హ్మ్. అవును.
ఫస్ట్ అలా ఒకసారి మామూలుగా బయట మిగతా కోళ్ళని అడిగితే ఏమన్నారంటే ఫస్ట్ మామూలుగా షెడ్ వేసుకోండి, ఇంత ఖర్చు పెట్టొద్దు, మీకు వర్కౌట్ కాదు అన్నారు. నేనేమనుకున్నా, నా సొంత ల్యాండు, ఇది వర్కౌట్ కాలేదనుకోండి, తెల్ల పిల్లలు వేసుకుంటా బాయిలర్ ఉంది, అది చూద్దాం.
అవును.
మళ్ళీ ఏదో మామూలు కర్రలు బాతి చెదలు బట్టి పట్టాలేసి ఎండకు పోయి ఇంకా దాని జోలికి పోలే. ఒకసారి పెట్టుబడి పెట్టినాం అనుకోండి ఉంటాయి, పెట్టంగానే లాభాలు ఎవరికీ రావు.
అవును.
ఒకసారి వస్తుంటాయి, ఒకసారి పోతుంటాయి. నాకు వర్కర్లతో పని లేదు, వర్కర్ బాధ లేదు. పొద్దున్నే అమ్మ వస్తుంది, అమ్మ చూస్తుంటది. ఇంక మొత్తం ఆలోచించి దీన్ని దిగుదామని మొత్తం చేసేయండి. చేసి ఊళ్ళల్లో అసలు కనుక్కున్నా, అసలు నాటుకోళ్ళ వ్యాపారం ఎట్లా ఉందని. మామూలు చికెన్ షాపులు తెలిసిన చికెన్ షాపులు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర పోయి అడిగా, అసలు చికెన్ నాటుకోళ్ళ ఫామ్ పెడదాం అనుకుంటున్నా, ఎట్లా ఉంటుంది ఏంది, వర్కౌట్ అయిద్దా అని మొత్తం తెలుసుకున్నా. తెలుసుకుంటే వాటిని పెంచుకుంటే వర్కౌట్ అయితే అయిద్ది, కాకపోతే వర్కర్లను పెట్టి నువ్వెక్కడో ఉండి నువ్వు వర్కర్లు పెట్టి నువ్వు తిరుగుతా అంటే కుదరదు, కష్టపడాలి, మంచిగా జాగ్రత్త చేసుకుంటే వర్కౌట్ అయిద్ది అని చెప్పారు. ఇంకా చెప్పిన తర్వాత అంతా ఆలోచించి దిగా. ఇక దిగి మామూలుగా షెడ్ వేసా అండి. ఇక షెడ్ వేసి ఊళ్ళల్లో దిగి మొత్తం షెడ్ కోసం ఎస్టిమేషన్ వేసా. ఫస్ట్ చిన్న షెడ్ వేద్దాం అనుకున్నా, వేసేది వేస్తున్నాం కదా మళ్ళీ ఇక మళ్ళీ ఎందుకు దాదాపు ఒక 2000 పిల్ల బట్టే అంత వేయాలని నా భారీ ఎత్తున దిగుదామని చూసా. ఇక ఫస్ట్ మొత్తం చుట్టూ ఒక ఎకరం మందం జాలి వేసా, 6 అడుగులు ఎత్తు లింకు జాలి, మొత్తం ఒక ఎకరం మందం చుట్టూ వేసా, ఫెన్సింగ్ రాళ్ళు వేసి వేసేసా. దానికి మళ్ళీ 2 అడుగులు ఎత్తు సన్న జాలి వేసా, పాములు రావు, ఎంటవలు రావు, పిల్లులు రావు, ఏవి రావే అసలుగా. ఒక్కసారి మనం దీంట్లో కోళ్ళు వేసినట్టు ఇక వేరే ఏమి రావు అసలుగా. వేసేసా. వేసి ఫస్ట్ చుట్టే జాలి వేసా, ఈ షెడ్ వేయలే అసలు, చుట్టూ జాలి వేసా. ఊళ్ళల్లో మా తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే పెద్ద జాతి ఇత్తనం, ఈ పెద్ద జాతి ఇత్తనాలు పోయి వాళ్ళ దగ్గర ఒక 20 శాలతీలు ఉంటే పోయి 20 శాలతీలు కొనుక్కొని వచ్చేసా. కొనుక్కొని వచ్చే దీంట్లో వదిలిపెట్టేసా. ఒక నెల చూసా మామూలుగా అట్లా అసలు ఇది ఎట్టుంటుందో ఏందా అని. అక్కడ ఒక 20, అక్కడ ఒక 20, మొత్తం ఒక 50 శాలతీలు తీసుకొచ్చా. తీసుకొచ్చినా మంచిగా తిరుగుతున్నాయి. వడ్ల మిల్లు ఉంది, రైస్ మిల్ ఉంది, రైస్ మిల్లో వేస్ట్ దొరికిద్ది, వాళ్ళు మనకు తక్కువ కాస్ట్కి ఇస్తారు, రేటు మరీ పెట్టనవసరం లేదు, మనం తక్కువ కాస్ట్ దొరుకుతుంది. వాటికి మేత ఇంకా అది కూడా మనం ఏదో వేరే కాస్ట్ లేదు. తీసుకొచ్చి ఒక నెల రోజులు చూసా అంతే, ఓకే ఇబ్బంది లేదు మనకి, మంచిగా తిరుగుతున్నాయి, అయ్యే తిరుగుతున్నాయి, సాయంత్రం వస్తున్నాయి, చూస్తున్నాయి. అప్పుడు షెడ్ మొదలు పెట్టా. ఇక షెడ్ మొదలు పెట్టి బారు 60, ఇది 30, 60 30 షెడ్ వేసా. షెడ్ వేసేసి ఇక మొత్తం షెడ్ చేసాండి. ఇక
2 నెలల మట్టుకు షెడ్ లేకుండా మామూలుగా బయటనే సాధినామండి. బోన్లలో
ఇక చూసాం,
ఓపెన్ ప్లేస్లోనే.
ఓపెన్ ప్లేస్లో సాది ఈ బోన్లలో సాధినాం.
ఓపెన్ ప్లేస్లో చూసాం, వర్కౌట్ అయిద్దని. ఇక
అసలు వర్కౌట్ అయిద్దా కాదా అని బాబు చేసుకొస్తుంటే అసలు మేము సాదటం, సాయంత్రం టయానికి మేత పోసుకోవడం, సాయంత్రం కప్పెట్టుకోవడం మంచిగానే ఉన్నాయి చిన్న అంటే ఇంక అట్లట్ట ఒక 50 శాతం తీసుకొచ్చిండు. 50కి ఇలా 400 500 చిల్లరకి ఎక్కువైనాయి అనమాట.
ఇక మొత్తం ఏం చేస్తానంటే ఇక అప్పుడు షెడ్కి వేద్దామని ఉద్దేశంతో షెడ్డుకి ఇక ఎస్టిమేషన్ వేయించండి. ఈ షెడ్డు 60 30 కొలతలు, షెడ్డు వరకే నాకు 3 లక్షలు వచ్చిందండి ఖర్చు, 3 లక్షలు వచ్చేసింది.
3 లక్షలు.
ఇక స్టాండర్డ్ చేయించా, కింద చుట్టూ గోడ అయితేమి ఇదైతే పోల్స్ అయితే మొత్తం చుట్టూ మొత్తం జాలి వేసా, ఒక ఎకరం మందం వేసేసా. దానికి 1,00,000 రూపాయలు వచ్చింది. 4 లక్షలు, 1,00,000 రూపాయలు పెట్టి కోళ్ళు పట్టుకొచ్చాం. 5 లక్షలు ప్రజెంట్ పెట్టా అండి. పెట్టి కూడా నేను నాకు ఇంతవరకే ప్రజెంట్ ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. గుడ్లు వస్తున్నాయి, మామూలు పెట్టలు గుడ్లు పెడుతున్నాయి. నాటుకోడి గుడ్డు 20 రూపాయలకు అమ్ముతున్నాం. దాంట్లోనే జాతి కోళ్ళు ఉన్నాయి, పెద్ద జాతి కోళ్ళు, 15 జాతి కోళ్ళు ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. వాటి గుడ్డు అయితే 50 రూపాయలకి ఇస్తున్నాం.
దాంట్లో బ్రీడర్లు కూడా పట్టుకొచ్చాం, పెద్ద జాతి పుంజులు పట్టుకొచ్చాం. మొత్తం ఊర్లలో తిరిగి పుంజులు, పుంజు 3000 రూపాయలు పెట్టి పుంజు పట్టుకొచ్చాం, పుంజులు పట్టుకొచ్చాం. మొత్తం ఇప్పుడు మొత్తం శాలతీలు అయితే పెద్ద జాతీయే మంచి నెంబర్ 1 జాతి ఒక 100 పెద్ద శాలతీలు ఉన్నాయండి. ఇక మామూలు నాటు కాక ఒరిజినల్ నాటుకోళ్ళు ఒక 100 ఉంటాయి. ఇక మొత్తం పుంజులు అయితే పుంజులు ఒక 20 శాలతీలు ఉంటాయి. ఇంకా ఆ విధంగా స్టార్ట్ చేశా.
అంటే మొత్తం మన ఫామ్ లో 220 కోళ్ళ దాకా ఉన్నాయి మొత్తం కూడా.
ఉంటాయి, ఉంటాయి.
జాతి కోళ్ళు ఒక 100 ఉన్నాయి, నాటుకోళ్ళు ఒక 100 ఉన్నాయి.
పిల్లలు ఎక్కువ ఉన్నాయండి, పిల్లలు ఎక్కువ ఉన్నాయి ఇంకా.
పెద్దయి పెద్దయి. ఇప్పుడు మళ్ళీ మొత్తం వాటిని ఏం చేస్తున్నాం అంటే అండి, గుడ్లు పెట్టినాయి మేము అమ్మంగా బోంగా మిగిలినవి ఉంటాయి కదా, వాటిని కోళ్ళకు పొదగేస్తాం, మేమే పొదగేస్తాం. పొదగేసి వాటిని పిల్లలు చేపిస్తాం. ఆ పిల్లలు పెంచుతుంటాం అంట. మళ్ళీ ఆ పిల్లలు కూడా మళ్ళీ అట్లా ఎవరైనా అడిగా పిల్లలకి ఇచ్చేస్తుంటాం. ఆ కోడి ఆ పిల్లలు, ఇప్పుడు ఆ కోడికి ఎన్నైనా ఉన్నాయి, 10 పిల్లలు ఉన్నాయి, 20 పిల్లలు ఉన్నాయండి, అది కూడా ఇచ్చేస్తాం. అట్లా కూడా
కోడి పిల్లలు మొత్తం ఒక బ్యాచ్గా ఇంత అని మాట్లాడుకొని ఇచ్చేస్తారు.
అట్లా కూడా ఇచ్చేస్తాం. ఇక గుడ్లు కావాలన్న వాళ్ళు గుడ్లు ఇచ్చేస్తాం, పిల్ల తల్లి కావాలని అట్లా ఇచ్చేస్తాం, విడిగా పెద్ద సైజు పిల్లలు కావాలి అట్లా ఇచ్చేస్తాం.
ఓకే.
ఇక మార్కెటింగ్ అండి, వచ్చిన పోనీయకుండా ఏ రకమైన ఇచ్చేస్తూనే ఉంటాం. ఇక నాకు ఇదే కావాలా, ఇంత రేటు రావాలా, నేను ఇంత రేటు వచ్చిందా ఉంచుకుంటా అన్నది లేదు. ఆ వచ్చిన కస్టమర్ని బట్టి 10 రూపాయలు కిందకా మీదకా ఇచ్చేస్తూనే ఉంటాయి. ఇక మేము మామూలుగా బయట మార్కెట్లో 300, 320, ఇక నెంబర్ 1 జాతి అయితే 350 పెట్టి కొనుక్కొచ్చుకున్నామండి మొత్తం. ఇక కేజీ లెక్క, కేజీ 300, ఇంకా కొంచెం బాగుంది కోడి అనుకుంటే 320, ఇంకా ఇక నెంబర్ 1 అనుకుంటే 350, ఇక లాస్ట్గా కేజీ 350 పెట్టి కొనుక్కొచ్చుకున్నాం అన్నీ.
అంటే కేజీ 300.
నేను ఇక్కడ మళ్ళీ ఎవరికన్నా మామూలు అమ్ముకుంటే 400 రూపాయల లెక్క అమ్ముతున్నాం.
కేజీ 400 రూపాయలు.
ఎందుకు కేజీ 400? ఎందుకంటే నాకు మెయింటెనెన్స్ ఉంటుంది, వాటికి మేత పెడతాం, నాకు ఖర్చు ఉంటుంది. కానీ మళ్ళీ 400కి మేము ఎవరైనా అడిగినా ఇచ్చేస్తున్నాం.
అవును.
ఇక పొద్దున్నే అమ్మవాళ్ళు ఇక్కడే ఉంటారు, నేను ఖమ్మం వెళ్ళిపోతా. నేను వారం వారం ఆదివారం వచ్చి ఇక్కడ మామూలు చూసుకుంటుంటాను. నేను మా పిల్లగాళ్ళు మా వాళ్ళు వచ్చి, అమ్మ నాన్నే ఇక్కడ ఉంటారు. పొద్దున్నే వస్తారు, లేవంటారు, పొద్దున్నే గేట్ ఓపెన్ చేస్తారు, బయటికి వెళ్ళిపోతాయి. బయటికి వెళ్ళిపోగానే ఫస్ట్ వడ్లు పోతారండి, మేత వడ్లు పోసేస్తారు. వడ్లు పోసేసి వాటర్ పోసి వాటర్లో టానిక్ పోస్తుంటారు, బలం టానిక్ మామూలు డాక్టర్ గారు చెప్పారు. ఇక్కడ దగ్గరనే వెటర్నరీ డాక్టర్ గారు సంజయ్ రెడ్డి గారు అని ఉన్నారు. ఆ సార్ వచ్చి చూసిపోతుంటారు, వారం వారం ఆ సార్ వస్తారు, వచ్చి మొత్తం ఫామ్ అంతా చూసి కోళ్ళకి ఏమైనా డిసీజ్ ఉందా, ఎట్లుంది ఏంది ఆ సార్ చూస్తుంటారు. మాకు చూసి ఆయన గారు చెప్తారు. చెప్పంగానే ఏమైనా ఉందంటే మందు రాసిస్తారు, ఆ మందు వేసుకుంటూ పోతుంటాం. ఇక అమ్మ వాళ్ళు వచ్చేస్తారు, వదిలిపెడతారు, <clears throat> మామూలుగా వడ్లు పోసి వెళ్ళిపోతారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇక మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసి ఒక రౌండ్ చూసుకొని నీళ్లు పోసి షెడ్ అంతా క్లీన్ చేసుకుంటారు వాళ్ళే. ఇక వర్కర్లతో పని లేదు మాకు, ఇక అసలు వర్కర్ అన్నవాళ్ళు లేడు. అమ్మా నాన్న ఇద్దరు కలిసి క్లీన్ చేసుకుంటారు, వాటర్ కొట్టేస్తారు. కొట్టేసి మొత్తం ఒక రౌండ్ చూసుకుంటారు, ఏ గుడ్లు పెడుతున్నాయి, గుడ్లు ఏడబెట్టినాయి, పక్కన పెట్టినా గుడ్లు తీసుకోవటం, వాటిని తీసుకోవటం, దాచుకోవటం, ఇక అవి చేసుకుంటారు. పొదిగే ఉంటే అమ్మటే పొదిగేసుకుంటుంటారు. ఇక చేసుకొని మళ్ళీ సాయంత్రం పూట 4-5 గంటల టైంలో మళ్ళీ ఒకసారి ఒడ్లు పోస్తాం, మళ్ళీ ఒకసారి ఒడ్లు పోస్తాం. ఒడ్లు పోతాయి, తింటాయి. మొత్తం సాయంత్రం 5 గంటలకల్లా 5, 5:30కు మొత్తం లోపలికి వచ్చేస్తాయి. మళ్ళీ తాళం వేసుకుంటారు, పోతుంటారు. ఇక ఇంక యథావిధిగా ఇలా నడిపిస్తున్నాం అండి. ఇంతవరకు మాకైతే ఇబ్బంది లేదు, సంతోషంగా ఉంది. వాటి వల్ల పెట్టినందువల్ల మాకైతే హ్యాపీ.
హ్యాపీ.
అది ఒక పనిలాగా ఉంది మాకు అసలు, అది సంతోషంగా.
ఆ!
మా పిల్లగాళ్ళు ఉన్నారంటే ఆదివారం వస్తే ముందు ఉరికొస్తున్నారు.
ఆ!
ఇంతకుముందే ఖమ్మంలో సినిమా పోదామా, రెస్టారెంట్కి పోదామా ఎటో ఉండేది.
ఆ! ఆ!
ఇప్పుడు అలాగా తోటకాడికి పోదాం, కోళ్ళతోటి ఆడుకోవచ్చు.
వాళ్ళ ఆడుకోవచ్చు.
చీమకోళ్ళు కూడా కొనుక్కొచ్చా అండి. చీమకోళ్ళు బయటనే కొనుక్కొచ్చా, 10 శాలతీలు కొనుక్కొచ్చా. చిన్న పిల్లలు కొనుక్కొచ్చా, అవి కూడా బ్రహ్మాండంగా బతికినాయి, పిల్లలు చేస్తున్నాయి. చిన్న పిల్లలు కూడా ఒక 100 శాలతీలు ఉన్నాయి ఇప్పుడు. మామూలు బుడ్డ పిల్లలు కూడా ఒక 100 శాలతీలు ఉన్నాయి. చీమకోళ్ళు 10 శాలతీలు ఉన్నాయి. మీరు మామూలు నాటుకోళ్ళు ఇప్పుడు అన్ని పిల్లలు చేస్తున్నాయి ఇక. అవి ఒక 100 శాలతీలు అయినాయి అండి. ప్లస్ ఇంకా ఇప్పుడు 12 కోళ్ళు పొదగేసాం ఆల్రెడీ. 12 కోళ్ళు పొదగేసాం. ఇంకా గుడ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎవరైనా కావాలంటే గుడ్లు ఇచ్చేస్తుంటాం. ఎవరు కొనలేదు అనుకోండి మళ్ళీ కోళ్ళకి వేస్తూనే ఉంటాం ఇక. ఆ పెద్ద జాతి ఏంటంటే అండి, అవి మనం పందె పుంజులకు పోతాయి. వాటిల్లో మీరు 10 పిల్లలు వేసుకుంటే 2 పుంజులు 3 పుంజులు అయినా కూడా 1500, 2000, 3000 పోద్ది పుంజు అది. ప్లస్ మనం మీట్ పర్పస్ అమ్ముకున్నా కూడా పెట్ట అయినా 3 కేజీలు అయిద్ది, పుంజు 4 కేజీలు అయిద్ది. వెయిట్కి అమ్ముకున్నా కూడా మనకు లాస్ లేదు, 400 రూపాయలకు పోతుంది కాబట్టి అట్లా.
ఓకే.
ఆ ఉద్యమం
అయితే ఈ Natukodi ఎంత వెయిట్ వచ్చే అవకాశం ఉంది సార్ మీరు?
ఒరిజినల్ Natukodi అయితే కేజీ బావు, కేజీన్నర లాస్ట్ అండి. ఒరిజినల్ మన ఊళ్ళల్లో తిరిగే కోడి కేజీ బావు పెట్ట, పుంజు అయితే 2 కేజీలు వస్తుందండి ఇక.
మామూలు నాటుకోళ్ళు.
అంతే ఇక, అది లాస్ట్ ఇక. మామూలు పందెం జాతి కోళ్ళు ఉన్నాయి కాబట్టి అవి అయితే పెట్ట 3 కేజీలు ఉంటుంది, పుంజు అయితే 4 కేజీల వరకు ఉంటుంది.
అయితే పిల్లల్ని మీరు ఏ రేట్లో ఇస్తారు సార్?
చిన్న పిల్లలు అంటే పిల్ల 300 రూపాయలకి ఇస్తాను.
పిల్ల 300.
పిల్ల 300, పెద్ద జాతి పందెం జాతి 300 రూపాయలకి ఇస్తున్నాం. అంతండి.
ఓకే సార్, మీ ఫామ్ గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని మా VVR Telugu channel ద్వారా మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే sir, thank you thank you.
Okay, thank you sir. ఉంటాను సార్, ఉంటానమ్మా. ఓకే.